శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. శ్రావణ మాసం అంటే మనకి ముందుగా గుర్తొచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం. ఇది శ్రావణ మాసం శుక్రవారాల్లో ముఖ్యమైన వ్రతం, ఒక పవిత్ర వ్రతం. ఐశ్వర్యం, ఆయుష్, సంపద కలిగించే లక్ష్మీదేవిని కొలిచే వ్రతం. ఈ వ్రతం వ్రతశీరురాలైన ద్రౌపదీదేవికి శివుడు చెప్పిన విధంగా పురాణాలలో ఉంది. అయితే వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8వ తేదీన వచ్చింది. వ్రతానికి ముందు రోజు రాత్రి లేదా ఉదయం పూజ గదిని శుభ్రం చేయాలి. గోమయం ఉంటే దానితో శుభ్రం చేయాలి, లేదా పసుపు నీటితో తుడవాలి. పూజా స్థలం తూర్పు దిశ ముఖంగా ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. చీర లేదా పట్టు వస్త్రంతో కప్పాలి. అలాగే కలసం ఎలా పెట్టాలి అంటే, పూజా మండపం శుభ్రం చేసి అరటి కొమ్మలు, మామిడాకులు, పూలతో అలంకరించాలి. పూజ కోసం కలసం, దీపము కుందులు తదితర పూజా సామాగ్రి సిద్ధం చేసి పెట్టుకోవాలి. మండపంపై అరిటాకు లేదా పళ్ళెం పెట్టి అందులో బియ్యం పోసి సమానంగా పరచాలి. కలశానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి అందులో కొంచెం బియ్యం పోసి ఆకుపై పరిచి బియ్యంపై ఉంచాలి. కలశంలో నిమ్మకాయ, చిల్లర, తమలపాకులు ఉంచాలి. కలశంపై మామిడాకును పెట్టి కొబ్బరికాయ ఉంచాలి. అమ్మవారి ఫోటోను ఎరుపు రంగు బ్లౌజ్ పీస్, ఆభరణాలు, పూలతో అలంకరించాలి. ముగ్గు తప్పకుండా వేసుకోవాలి. అనగా లక్ష్మీ పాదాల ముగ్గు లేదా కలస ముగ్గు వేయాలి. అమ్మవారికి కొత్త బట్టలు, చీర, పట్టు వస్త్రం అర్పించాలి. పసుపుతో చేసిన అమ్మవారి ప్రతిమ ఉంటే బాగుంటుంది. ఒకటి కాకుండా కనీసం 3 నుంచి 5 ప్రసాదాలు చేస్తే మంచివి. లక్ష్మీదేవికి ఇష్టమైనవి పాయసం, క్షీరాన్నం, లడ్డు, బూందీ, చక్కెర పొంగలి, బొబ్బట్లు, పూర్ణముండలు, వడలు, అప్పాలు, పెరుగన్నం, ఇలా ఇవన్నీ వివాహిత మహిళలు చేసే ప్రసాదంలో మగాళ్ళ కంటే ముందు ముత్తైదువులకి ఇస్తే మరింత శుభంగా ఉంటుంది. పూజా విధానం: నామం, గోత్రంతో ఈ వ్రతం చేస్తున్నట్లు చెప్పాలి. పంచామృతంతో అమ్మవారికి అభిషేకం చేయవచ్చు. పుష్పాలు: అమ్మవారికి 108 పుష్పాలతో అర్చన చేయాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, లక్ష్మీ సూత్రాలు చదవాలి. నైవేద్యం తయారు చేసిన ప్రసాదాలు అమ్మవారికి సమర్పించాలి. హారతితో ముగించాలి. చివరగా మంగళహారతి ఇచ్చిన అనంతరం తాంబూలాలు ఇవ్వాలి. ముత్తైదువులకి తాంబూలాలు ఎలా ఇవ్వాలి అంటే, 3 అంతకన్నా ఎక్కువ తమలపాకులు తీసుకోవాలి. ఆకు తొడిమెలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఆకులో వేసే ఒక్క కూడా 2 తీసుకోవాలి. ఎంతైతే అంత దక్షిణగా పెట్టాలి అనుకున్నారో దాంతోపాటు విడిగా రూపాయి పెట్టాలి. తాంబూలంలో పండ్లు ఇవ్వచ్చు. అవి కూడా 2 ఉండాలి. వాటి తొడిమలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. పసుపు నేలకు తగలకుండా ముత్తైదువ కాళ్ళకి పసుపు రాసి, పారాణి పెట్టి, మెడకు గంధం రాసి, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వాలి. ముఖ్యంగా చీకటి పడకముందే తాంబూలం ఇవ్వటం చాలా మంచిది. తాంబూలం ఇచ్చి వారి నుండి ఆశీర్వాదం తీసుకోవాలి. వారికి ప్రసాదం ఇచ్చి పంపించాలి. కొందరికి చిన్న కమ్మలు, పులిబొట్లు లేదా మెహందీ ప్యాకెట్లు ఇస్తే ఇంకా శుభం జరుగుతుంది. వ్రతాన్ని నమ్మకంతో, శ్రద్ధతో పవిత్రంగా చేయటం ముఖ్యం. మన ఇంటికి లక్ష్మీ కటాక్షం కోరుకుంటూ చేసే ఈ వ్రతం స్త్రీలకు ఎంతో శుభప్రదం. ఒక్కసారి చేసేవారు ప్రతి సంవత్సరం చేస్తే ఇంకా మంగళప్రదంగా ఉంటుంది. అలాగే అమ్మవారికి చాలా చోట్ల గాజులతో చేసిన దండలు లేదా యాలకుల దండలు వేస్తే అమ్మవారి కటాక్షం మనకి తప్పకుండా లభిస్తుంది. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. Please do share, like, subscribe to my YouTube channel Moral Talks.